నమస్కారం. జై శ్రీమన్నారాయణ. యువతలో భక్తి. ఈ రోజుల్లో మన పిల్లలు, మన మనవడు, మనవరాలు మనల్ని అర్థం చేసుకొని ప్రవర్తించడం లేదు అనుకోవడం చాలా సహజంగా చూస్తూ ఉన్నాం. వాళ్ళ వయసు తక్కువ కాబట్టి, చిన్న వయసు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదు. పోనీ మనం చెప్దామంటే చెప్పేది వాళ్ళు వినిపించుకోవడం లేదు. ఏం చేయాలి అని బాధపడడం మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒకవైపు. అంటే పిల్లల గురించి, మనవళ్ళు మనవరాళ్ళ గురించి తల్లిదండ్రులు, తాతలు, అమ్మమ్మలు బాధపడడం కనపడుతోంది. రెండో వైపు చూస్తే తల్లిదండ్రులు పిల్లల్ని అర్థం చేసుకోకుండా వాళ్ళు ఎలా జీవించారో అలాగే ఈ పిల్లలు కూడా జీవించాలి అనుకోవడం కనపడుతోంది. అది కొడుకు కానీ కూతురు కానీ. ముఖ్యంగా పిల్లలు భక్తి మార్గంలో ఉన్నారంటే సహజంగానే తల్లిదండ్రులు సంతోషిస్తారు, సంతోషించాలి. కానీ దానికి కూడా ఈ కలియుగంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఇవాళ మన చుట్టూ ఉన్న పోటీ ప్రపంచంలో నిరంతరం పరుగులు తీసే పరిస్థితి. ఆర్థికంగా జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలి, జీవన ప్రమాణాన్ని పెంచుకోవాలి. దానికోసం పరుగులు తీయాల్సిందే, వేగంగా సాధించి నిరూపించాల్సిందే అనే ఆరాటం తల్లిదండ్రులను ఆలోచింపచేస్తోంది, వాళ్ళను సంకట స్థితిలో పడేస్తోంది. అందువల్ల వాళ్ళ పిల్లలు, అది కూతురైనా కొడుకైనా ఎవరైనా, మేము భక్తి మార్గంలో పయనించాలనుకుంటున్నాం అని అంటే ముందు దాన్ని వ్యతిరేకించేది తల్లిదండ్రులు. సంతోషించకపోగా వద్దు అని చెప్పే పరిస్థితి. అది ఎలా సాధ్యం, సంపాదన తక్కువగా ఉంటే ఎట్లా బతుకుతావు అంటారు. నాకు కావాల్సినంత సంపాదించుకుంటాను కదా అంటే కాదు, ఇంకా ఎక్కువ సంపాదించాలి, తోటి వాళ్ళకంటే తగ్గకూడదు, ముందు ముందు ఖర్చులు పెరుగుతాయి, దానికి ఇందులో వచ్చే సంపాదన చాలదు, కాబట్టి భక్తి మార్గంలో పూర్తిగా ఉండడం కష్టం అని తల్లిదండ్రులు అంటున్నారు. ముందు ముందు ఖర్చులు పెరుగుతాయి, సంపాదనకు తగ్గట్టుగా ఖర్చులు కుదించుకోవాలి, కన్ను కోరిందంతా సమకూర్చుకోవాలి అనుకోవడమే తప్పు. దానికోసం అంత సంపాదించాలి అనుకోవడం ఇంకో తప్పు అని పిల్లలు అన్నప్పటికీ తల్లిదండ్రులు అలా పరుగులు తీయడమే గొప్ప అంతస్తు అని భావిస్తున్నారు. ఇది తల్లిదండ్రుల వైపు మొదటి తప్పు. ఇక రెండవ తప్పు ఏమిటంటే, అలా ఆడంబరంగా బతకడానికి భక్తి మార్గాన్ని ఎంచుకోవడం సరిపడదు అని చెప్పడం.
అందుకని భక్తి మార్గం నుంచి మళ్లించుకోవాలని చెప్పడం చూస్తున్నాం. ఈ విషయాన్ని కాస్త ఓపిగ్గా ఆలోచించి అర్థం చేసుకొని తల్లిదండ్రులు కూతురు కానీ కొడుకు కానీ కొంచెం మంచి మార్గంలో ఉండాలి అని కోరుకుంటూ వాళ్ళ ఆలోచన విధానానికి వాళ్లను వదలడం మంచిది. జీవితంలో తృప్తిగా ఉండాలి, అంతేగాని పోటీదారుగా ఉండకూడదు అని వాళ్ళని వాళ్ళ మార్గాన పయనించనివ్వడం తల్లిదండ్రులు చేయాల్సిన పని. అలాగే భార్య కానీ భర్త కానీ ఇలాగే భక్తి మార్గంలో వెళ్ళాలి అనుకుంటే అవతల వాళ్ళు బాధపడవచ్చు. ఇట్లా ఉంటే ఎట్లా, కుటుంబం ఖర్చులు ఎలా గడుస్తాయి? కానీ కుటుంబం బాగానే సాగుతుంది. కాకపోతే ఇంకా ఇంకా పోటీపడి ఇంట్లో వస్తువులు నింపుకోవాలి అనుకుంటేనే సమస్య. కాబట్టి వాళ్ళతో సహకరించాలి. అంటే భార్య కానీ భర్త కానీ భక్తి మార్గంలో పయనించాలనుకుంటే వాళ్ళతో సహకరించాలి. ఆధ్యాత్మిక మార్గంలో పయనించే వాళ్ళను ఆ మార్గంలో వెళ్ళనివ్వాలి. ఏవేవో పిల్లలు అడిగితే ఇష్టమైన వాటన్నింటినీ కోరుకుంటే అంగీకరిస్తున్నాం, కొనిస్తున్నాం. అలాగే భక్తి మార్గంలో వెళ్ళాలనుకున్నా కూడా అంగీకరించాలి. ఇంకో కోణం, ఈ భక్తి సమాజ సేవ దాకా సాగాలి. భక్తి చేస్తూ మన ఒక్కళ్ళ వరకే ప్రయోజనం పొందకుండా అది సమాజ సేవ దాకా పర్యవసించాలి. అది ఎలాగంటే భక్తులకు కైంకర్యం చేయాలి. అందుకోసం నేను వివాహం చేసుకోను అని కూతురు కానీ కొడుకు కానీ అంటే ఏ తల్లిదండ్రులు వెంటనే ఒప్పుకోరు. వాళ్ళని మార్చాలని చూస్తారు. అందులో తప్పులేదు, తప్పనిసరిగా మార్చాలి. ఆ పిల్లల విషయంలో వాళ్ళని ద్వేషిస్తూ లేక వాళ్ళని మానసికంగా హింసిస్తూ ఉండకూడదు. వివాహం చేసుకొని భక్తి మార్గంలో పయనించమనాలి. కుటుంబం అంటే ఒక ఉన్నతమైన దేవాలయం. అందులో ఇట్లా బాధపడుతూ తోటి వాళ్ళను హింసిస్తూ మాట్లాడడం ఉండకూడదు. ఇదేంటి, మన మీద ప్రేమగా ఉంటే తల్లిదండ్రులు కోపడుతున్నారే అని భగవంతుడు అనుకోవచ్చు. భగవంతుడు కూడా పిల్లల్ని కోపడుతున్నామని బాధపడవచ్చు. ఎన్ని జన్మలెత్తినా భగవంతుడు అమ్మవారు మనకు సహజమైన తల్లిదండ్రులు. అలాంటి భగవంతుడి మీద భక్తి ఎక్కువగా ఉందని మనం పిల్లల మీద మండిపడుతుంటే ఆ దేవుడికే బాధగా ఉంటుంది. ఎలా మంచి ఉద్యోగంలో చేరితే ఎప్రిషియేట్ చేస్తామో, సంతోషిస్తామో, అలాగే భక్తి మార్గంలో పయనించినా కూడా మనం సంతోషించాలి. ఇందులో ఎక్కడ సమస్య వస్తుందంటే, ఇట్లా నా కొడుకో కూతురో ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, తోటి వాళ్ళు ఏమనుకుంటారు అని మనం బాధపడి ఇలా చెప్పినప్పుడే మన పిల్లలు అస్సలు ఒప్పుకోరు. ఇతరుల గురించి నీకెందుకు, మన జీవితం మనది, మనకు నచ్చిన మార్గంలో మనం పయనిస్తాం. వాళ్ళ కుటుంబంలో సమస్యలు వాళ్లకు ఉంటాయి. మనం మాట్లాడుతున్నామా, వాళ్ళ గురించి ఏమన్నా కామెంట్ చేస్తున్నామా? అలాగే మనం కూడా వాళ్ళ కామెంట్స్ పట్టించుకోవద్దు.
అంటారు. ఇంకోటి, చెడు మార్గంలో పోతే విమర్శించాలి, కానీ మంచి మార్గంలో పోతే ఎందుకు విమర్శించాలి? మన పిల్లలు ఇతరులకు సహకరిస్తున్నారు, భక్తి మార్గంలో పయనిస్తున్నారు అన్నప్పుడు సంతోషించాలి. ఇంకా ఇరుగు పొరుగు కూడా మన పిల్లల్ని చూసి ఆనందించాలి. వాళ్ళ పిల్లలు కూడా ఇలా ఉంటే బాగుంటుంది కదా అనుకోవాలి. అంతేగాని మనం పిల్లల మీద మండిపడితే మనల్ని పిల్లలు చాలా చులకనగా చూస్తారు. ఇంకో విషయం, కొంతమంది పిల్లలు బాల్యం నుంచే దానం ధర్మం చేసే అలవాటు చేసుకుంటారు. ఉదాహరణకు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం పిల్లవాడికి మంచి ఆహారం బాక్స్లో పెట్టి పంపిస్తాం. స్కూల్కి వెళ్ళాక తోటి పిల్లలు ఎవరైనా ఆహారం తెచ్చుకోలేకపోతే, ఆహారం మంచిగా లేకపోతే మన పిల్లలు తను కొంచెం ఉంచుకొని ఎక్కువ భాగం ఆ పిల్లాడికి ఇవ్వచ్చు. వాళ్ళు తినడం చూసి తృప్తి పడవచ్చు. ఇది చాలామంది తల్లిదండ్రులకు ఇష్టం ఉండదు. నీకోసం ఇచ్చింది నువ్వు తినాలి కదా అంటారు. కొంచెం అర్థం చేసుకునే తల్లిదండ్రులైతే ఆ అబ్బాయికి ఇవ్వాలంటే నీకు ఇంకో బాక్స్ ఇస్తాను, అది వాడికి ఇవ్వు, నువ్వు తీసుకెళ్ళి నువ్వు తిను, నువ్వు పస్తుండొద్దు అని చెప్తారు. అది మంచి పద్ధతి. తోటి వాళ్లకు అవసరం వచ్చినప్పుడు, వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు తప్పకుండా సహకరించాలి. ఆ గుణం పిల్లల్లో ఉన్నందుకు మనం సంతోషించాలి. దాన్ని పెంచేందుకు ఇంకా కృషి చేయాలి. ఇవన్నీ భగవంతుడికి ఇష్టమైన పనులు. ఈ విషయంలో ఎవరో తెలిసి తెలియని వాళ్ళు కామెంట్ చేసినా తల్లిదండ్రులు పట్టించుకోని అవసరం లేదు. మంచి గుణాలు పిల్లల్లో ఇన్కల్కేట్ చేయాలి. సహజంగా వాళ్ళల్లో మంచి గుణాలుంటే వాటిని పెంచి పోషించాలి, ఎప్రిషియేట్ చేయాలి. ఇంకా ఇంకా మంచి గుణాలు అలవర్చుకునేట్టుగా తల్లిదండ్రులు సహకరించాలి. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.